హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు. ఈ బెండకాయ పులుసుని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ బెండకాయ పులుసు అనేది రైస్లోకైనా అలానే రోటీలోకైనా దేనిలోకైనా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి నిమ్మకాయ ఎంత సైజులోకి చింతపండుని తీసుకోండి. దీనిలోకి వాటర్ని వేసుకొని దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసి కొద్దిసేపు నానబెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి లేతగా ఉన్న బెండకాయల్ని తీసుకొని వీటిని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఈ బెండకాయలకు ఉన్న రెండు వైపుల సైడ్స్ని కట్ చేసి వీటిని ఒక ఇంచు మందంలో ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఇలా అన్ని బెండకాయల్ని కూడా ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. చూడండి, మనకి పులుసుకి ఈ సైజులో ఉంటేనే మనకి బెండకాయ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని అలానే పచ్చిమిర్చిని కూడా తీసుకొని వీటిని కూడా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ విధంగా అన్నిటిని కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు తాలింపు దినుసులను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని లైట్గా ఫ్రై చేయండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేది మనకి లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి రెండు ఎండుమిర్చిలను వేసుకోండి. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా మరొకసారి బాగా కలపండి. ఈ పులుసులో కరివేపాకు వేసుకొని చేసుకోవడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ అనేది ఈ పులుసులో చాలా బాగుంటుందండి. అలాగే దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి ఇవన్నీ కలిసేలాగా బాగా కలపండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు అనేవి ఆయిల్లో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి.
ఇప్పుడు మూత పెట్టేసి దీనిని ఆయిల్లో రెండు నిమిషాల పాటు బాగా మగ్గించండి. మనకి బెండకాయ ముక్కలు అనేవి లైట్గా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి ఒక టొమాటోని ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఈ పులుసులో టొమాటో పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి పులుసు అనేది చాలా చిక్కగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ టొమాటో పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. ఇందులోకి టూ స్పూన్స్ వరకు కారంని కూడా యాడ్ చేసుకోండి. మరొకసారి ఇవన్నీ కలిసేలాగా బాగా కలపండి. కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి చింతపండు రసంని కూడా యాడ్ చేసుకోండి. మీ పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసంని కూడా వేసుకొని అలాగే దీనిలోకి తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ పులుసు అనేది దగ్గర పడేంత వరకు దీనిని బాగా ఉడికించండి. ఈ బెండకాయ పులుసుని ఎప్పుడూ ఇలాగా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలపండి. మనకి పులుసు అనేది ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు మెంతిపిండిని కూడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని మరొకసారి ఇలా బాగా కలిపేసి పులుసు మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, మనకి పులుసు మొత్తం ఇలా చిక్కగా రెడీ అయిపోయాక దీనిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకైనా రోటీలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలానే మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అనేది మాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.